హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సున్నుండలు తయారు చేసుకుంటున్నాను. సున్నుండల తయారీ విధానం ప్రాసెస్ మొత్తం మీకు కూడా పెడదామని ఈ వీడియో చేస్తున్నాను. నేనైతే ఇగో కేజీ మినపగుళ్ళు తీసుకున్నాను. గుండు మినపప్పు అంటారు కదా, కేజీ మినపగుళ్ళు తీసుకున్నాను. దాన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మూకుడు కూడా దలసరి మూకుడులోనే వేయించుకోవాలి. మంట కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి ఇవైతే బియ్యం వేయించుకున్నాను. బియ్యం ఎందుకు వేసుకుంటామంటే మనం సున్నుండ తినేటప్పుడు నోటికి అంటుకోకుండా ఉంటుంది. అందుకని కేజీ మినప్పప్పుకి వంద గ్రాములు బియ్యం ఇలా వేయించి వేసుకోవాలి. కేజీ మినప్పప్పుకి కేజీ షుగర్ పడుతుంది. కేజీ షుగర్ తీసుకున్నాను నేను. ఒక మిక్సీ పట్టుకుంటున్నాను. షుగర్ను కూడా కొంచెం బరగ్గా మిక్సీ పెట్టుకున్నాను, మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకుంటే మనకి వండ తినేటప్పుడు కూడా బాగుంటుంది తినడానికి. పప్పు కూడా ఇగో ఇలా బ్రౌన్ కలర్లో వేయించుకున్నాను. దాన్ని కొంచెం ఇలా చల్లార్చి దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుంటాను. ఇందులోకి ఫ్లేవర్ కని రెండు ఇలాచీ వేసుకున్నాను. ఇలాచీ టేస్ట్ నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. పప్పులోనే నేను ఇలాచీ మిక్సీ పెట్టేసుకుంటున్నాను. ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒకసారి తీసి చూసుకుంటే బరగ్గా ఉంటుంది కదా, మళ్ళీ ఇంకొకసారి మెత్తగా అయ్యేలాగా ఇంకొకసారి పట్టుకుంటే సరిపోతుంది. ఈ మిక్సీ పట్టిన పౌడర్ని అయితే మనం ఇలా తీసి చూసుకుంటే కొంచెం బరకగా ఉంటుంది. అందుకే మనం కొంచెం ఒకసారి జల్లెడ పట్టేసుకోవాలి ఈ పిండిని అయితే. ఇగో నేనైతే ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఇలా జల్లెడ పట్టేసుకుంటున్నాను. ఏమన్నా కొంచెం బరకగా ఉన్నవి ఉన్నట్టుగా ఉంటాయి కదా మరుమదిని, అదంతా వచ్చేస్తే మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఇగో జిఆర్బి నెయ్యి తీసుకున్నాను. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి సరిపోతుంది. కేజీ మినపగుళ్ళకి K G sugar, four hundred grams నెయ్యి, రెండు ఇలాచి, వంద గ్రాముల బియ్యము. ఇవైతే కరెక్ట్గా ప్రాసెస్ సరిపోతుంది. నేను నెయ్యి వేడి చేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం బాగా కరిగితే పంచదార పిండిలో వేసుకున్నప్పుడు కొంచెం వేడి నెయ్యి పోసినప్పుడు పంచదార కరుగుతుంది కదా షుగరు, అప్పుడు ఉండలు కూడా స్మూత్గా వస్తాయి. అందుకని నేనైతే నెయ్యి ఇలా వేడి చేసుకుంటున్నాను.
ఈ పిండికి కలిసేలాగా మొత్తం రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనం నెయ్యి పోసుకొని కలుపుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, బేగా కలిసిపోతుంది. ఇక నేనైతే చేతితో కలిపేసుకుంటున్నాను. బాగా కూడా బాగా మిక్స్ అవుతుంది కదా అని చెప్పని. మనం ముందుగా నెయ్యి వేడి చేసుకున్నాం కదా, ఈ నెయ్యి చే వేడి చేసుకున్న నెయ్యి మొత్తం ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, కలుపుకుంటూ ఉంటే కలర్ ఎలా వస్తుందో, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఈ కలిపేటప్పుడే కూడా స్మెల్ చాలా బాగా వస్తుంది. కలిపేటప్పుడే నోరు ఊరించేస్తుంది తినేయాలి అని చెప్పని. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా బ్రౌన్ కలర్ రావాలి అంటే మనం పప్పు అయితే సిమ్లో పెట్టి వేయించుకోవాలి. పప్పు వేయించుకోవడం వల్లే సున్నుండల తాలూకా టేస్ట్ బాగుంటుంది. హైలో పెట్టి వేయించుకుంటే పైన బాగా వేగిపోయి లోపలైతే పిండి బాగా వేగదు, ఆ స్మెల్ బాగోదు. ఇలా వేయించుకుంటే ఈ కలర్ వస్తాయి. ఈ కలర్ వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చూశారు కదా మన సున్నుండలు, నోరు ఊరించే సున్నుండలు. Okay friends.